నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించే రెసిపీ బాదుషా రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక ఒక బౌల్లోకి ఒక గిన్నెలోకి రెండు కప్పుల మైదాని తీసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి మైదాలో. మీరు కావాలంటే గోధుమ పిండితో, చపాతీ పిండితో కూడా చేసుకోవచ్చు. నాలుగు స్పూన్ల కరిగించిన నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల తింటుంటే మనకి నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఉంటుంది బాదుషా. పెరుగుని ఇలా గిలకొట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూను, చిన్న స్పూను సన్నుప్పు వేసాను. సన్నుప్పు అంటే ఎందుకు వేయాలంటే స్వీట్లలో కొద్దిగా సన్నుప్పు వేస్తే దాన్ని బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత ఒక కప్పు మజ్జిగ, మజ్జిగ కాకుండా పెరుగుని మరీ చిక్కగా ఉండదు, మరీ గట్టిగా కాకుండా ఉన్నప్పుడు ఒక కప్పు అయితే సరిపోతుంది. తర్వాత ఆ కప్పుని మైదాలో వేసి ఇలా పిండిని తడిపి పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది అలా నానబెట్టి పెట్టడం వల్ల పిండి అనేది ఎంతసేపు ఎక్కువసేపు నానితే అంత మంచిది. నేను ఒక ఏడెనిమిది గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టాను. మీరు ఎంత ఎక్కువసేపు నానబెడితే బాదుషాలు అనేది అంత స్మూత్గా మెత్తగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్పు చక్కెర, రెండు కప్పుల నీళ్ళను పోసి రెండు యాలకులను దంచి వేసేయాలి. రెండు యాలకులను దంచి వేసేయాలి. వేసి పాకం అనేది మనం చక్కెర చక్కెర పాకం అనేది పట్టుకోవాలి. పాకం అనేది ఎలాగా ఉండాలి అంటే పాకం అనేది చూపిస్తాను. తర్వాత మనం మరొక పక్కన స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకొని ఒక బ్యాన్ బాండీలో స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీలో నూనె పోసుకొని వేడెక్కనివ్వాలి. గోల్డ్ రిఫైన్డ్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని నూనెను వేడెక్కనివ్వండి. నూనె వేడెక్కే లోపల మనం బాదుషాను తయారు చేసుకుందాము. షేప్ అనేది కరెక్ట్గా రావాల్సిన అవసరం లేదు. చేతికి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలాగా ఒక్క చేత్తో వడల్లాగా ఇలాగా ఒత్తేస్తే సరిపోతుంది. నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత ఆ నూనెలో మనం బాదుషాలను వేసి డీప్ ఫ్రై చేస్తే ఇలాగా తయారవుతుంది. మంట అనేది చిన్న మంట మీద మాత్రమే పెట్టి బాదుషాలను తయారు చేయాలి. ఎందుకంటే వేడి మీద ఆ లోపల పిండి అనేది సరిగా ఉడకదు. పాకం అనేది ఇలా జిగురు పాకం అంటే తేనె ఉంటుంది కదా, ఆ తేనె పాకం లాగా బా అది గులాబ్ జామ్ పాకం అంటారు కదా, ఆ పాకం లాగా వస్తే సరిపోతుంది. కొద్దిగా బంకలాగా రెండు రెండు వేళ్ళకి అంటితే సరిపోతుంది. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పాకం అనేది పక్కన పెట్టి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బాదుషాలను దానిలో వేసి అలాగే ఉంచేసేయండి. మీరు కావాలంటే ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత తీసినా సరిపోతుంది. ఒకవేళ మీరు పాకం దానిలో ఎక్కువగా ఉండాలి అనుకుంటే దాంట్లోనే ఉంచేసి తినేటప్పుడు సర్వింగ్ ఒక పది నిమిషాలు అయిన తర్వాత సర్వింగ్ చేసుకుంటే సరిపోతుంది. గులాబ్ జామ్ లాగానే మనం పాకం ఎలాగ వేస్తామో అలాగుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నేను చెప్పిన కొలతలతో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉన్నాయి. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.